Hello everyone, welcome back to our channel Anjali foodado. ఈరోజు వీడియోలో మీ అందరికీ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. సో ఎర్లీ మార్నింగ్ నేను వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చేసాను, మామిడికాయలు తీసుకుందాము అని చెప్పేసి. అండ్ నేను ఇంకా ఫైనల్గా అయితే 10 కాయలు అయితే మామిడికాయలు అయితే తీసుకున్నాను. అండ్ 10 కాయలకి నాకు 3 kgs వరకు వచ్చిందనమాట పచ్చడి. అండ్ ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం మామిడికాయలు తీసుకున్న తర్వాత వీటిని నీట్గా వాష్ చేసుకొని వెంటనే క్లాత్తో అయితే తుడుచుకోవాలి. అండ్ ఇలా అన్ని కాయలను నీట్గా వాష్ చేసుకొని తుడుచుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా మామిడికాయ ముక్కలను అయితే కొట్టించుకోవాలి. అండ్ చాలామంది ఇంట్లోనే కొట్టుకుంటారు, అండ్ మేమైతే మార్కెట్లోనే కొట్టించుకొని ఇంటికైతే వచ్చామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక్కొక్క మామిడికాయని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో పీసెస్ అయితే చేసిస్తారు. ఇక్కడ కొట్టినందుకు మనకి తక్కువగానే ఛార్జ్ చేస్తారనమాట. మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు మామిడికాయలు తీసుకోవాలి అనుకుంటే మీరు వెళ్ళేటప్పుడు వాటర్ అలానే ఒక పొడి క్లాత్ని అయితే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మామిడికాయని తీసుకున్న తర్వాత వెంటనే వాటిని వాష్ చేసుకొని పొడిగుడ్డతో అయితే తుడుచుకోవాలి. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చేసిన తర్వాత వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అండ్ కాయలకుండే జీడి అలానే టెంకకుండే తలపొరినైతే రిమూవ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్క ముక్కని మనం అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఎటువంటి తడి అనేది ఉండకూడదు మనం పచ్చడి పెట్టేటప్పుడు. సో ఇక్కడ నేను 10 కాయలు అయితే తీసుకున్నాను. నాకు ఇక్కడ 3 kgs వరకు మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. అండ్ ఫైనల్గా వీటిని అన్నిటినీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. అండ్ ఇక్కడ నేను వచ్చేసి చిన్నులపాయలు అయితే తీసుకున్నాను. వీటిని కొంచెం ఆయిల్ రాసి అయితే పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకో తర్వాత అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద బొచ్చు లాంటిది తీసుకొని ఇందులోకి ఫస్ట్ మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 కేజీల మామిడికాయ ముక్కలకి నేను ఇక్కడ గిద్దె గ్లాస్ని అయితే యూజ్ చేస్తున్నాను. అందుకని నేను 6 గ్లాసులు కారంని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో మీరు డబ్బాతో కొలిచే పని అయితే 3 డబ్బాల కారం అయితే తీసుకోవాలి. నేను ఫస్ట్ ఇక్కడ కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, ఆవు పిండి, మెంతులు అవన్నీ యాడ్ చేస్తాను. మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు మన హ్యాండ్స్కి కానీ లేకపోతే మనం తీసుకున్న ఏ వస్తువుకి తడ అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పును కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను మళ్ళీ కారం ఎంత తీసుకున్నానో ఉప్పు కూడా అంతే తీసుకున్నాను. అండ్ గిద్ద గ్లాస్తో 6 గ్లాసులు అయితే తీసుకున్నాను. మీరు డబ్బాతో కొలిచే పని అయితే 3 డబ్బాల ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. మనం కారం ఎంత యాడ్ చేస్తున్నామో ఉప్పు కూడా అంతే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఆవు పిండిని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 3 గ్లాసుల ఆవు పిండిని అయితే తీసుకుంటున్నాను గిద్ద గ్లాస్తో. అండ్ డబ్బాతో అయితే డబ్బా నారైతే సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను 3 గ్లాసుల ఆవు పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. పక్కా కొలతలతో ఆవకాయ పచ్చడి అయితే పెట్టండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మెంతు పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను హాఫ్ గ్లాస్ వరకు మెంతు పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 to 3 tablespoons వరకు మెంతులు అనేవి యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మెంతులు యాడ్ చేస్తే. ఇలా అన్ని ఐటమ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన చేతితో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్స్తో మిక్స్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కటి చాలా బాగా మిక్స్ అవుతుందన్నమాట. అండ్ ఇందులోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ వీడియోలో చూపిస్తున్నారు కదండి, కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎన్ని కేజీస్ అయితే మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నారో దాన్ని బట్టి కారం, ఉప్పు, అలానే ఆవు పిండి, మెంతు పిండిని అయితే యాడ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నది నేను 3 కేజీస్కి మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. అండ్ చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ 10 కాయలు అయితే తీసుకుంటే 3 కేజీస్ వరకు మామిడికాయ ముక్కలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ కారం అన్ని ముక్కలకి బాగా పట్టించుకోవాలి. అండ్ చాలామంది మామిడికాయ ముక్కల్ని నూనెలో తీసుకొని వేస్తారనమాట. మేము వచ్చేసి ఫస్ట్ ఇలా ముక్కలకి కారం, ఉప్పు, ఆవు పిండి, మెంతుపిండి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది వేస్తాము. సో అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంది. సో మీరు కూడా పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడిని అయితే పెట్టుకోండి. అండ్ మీకేమైనా కొలతల్లో డిఫరెన్స్ వస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా మీ అందరికైతే రిప్లై అయితే ఇస్తాను. సో ఫైనల్గా ఇలా మామిడికాయ ముక్కల్ని మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి నేను హాఫ్ ప్యాకెట్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి first day, second day, third డేకి ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుంది. కావాలంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అండ్ మొత్తం ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి గెంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, నాకైతే ఇప్పుడే తినాలనిపించేస్తుంది, అంత రుచికరంగా ఉంది మామిడికాయ పచ్చడి అనేది. సో ఇలా నూనె కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. 3 డేస్ తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి అయితే వచ్చేస్తుంది. సో అది కూడా మీ అందరికైతే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలన్నమాట. అండ్ చూస్తున్నారు కదండి, ఎంతో రుచికరమైన ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఏమైనా కొంచెం ఆయిల్ పట్టింది అనిపిస్తే కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ అందరికీ ఒక టిప్ అయితే చెప్తాను. అండ్ మనం మామిడికాయ పచ్చళ్ళలోకి చాలామంది చిన్నులపాయలని ఇష్టపడతారు. నేను కూడా చాలా ఇష్టంగా తింటాను అనమాట. సో మనకి పొట్టు వెంటనే రావాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెల్లుల్లికి నీట్గా ఆయిల్ రాసి అయితే పెట్టండి, మనకి ఈజీగా పొట్టు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ మామిడికాయ ముక్కల్లోకి మనం వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకుందాం.
నేను ఇక్కడ వచ్చేసి కొంచెం లావు సైజ్ వెల్లుల్లిని అయితే చేసుకున్నాను, ఎందుకంటే మామిడికాయ పచ్చడిలోకి చాలా బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ చాలామంది ఇష్టపడరు అనమాట ఇలా వెల్లుల్లి వేసుకోవడం. నాకైతే చాలా ఇష్టం. మామిడికాయ పచ్చడిలో ఇలా తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఫస్ట్ డేకి, సెకండ్ డేకి, థర్డ్ డే తర్వాత పచ్చడి చూస్తున్నారు కదండి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. అండ్ ఎంత రుచికరంగా ఉందో పచ్చడి అయితే. సో ఇప్పుడు నేను ఒకటి గాజు గ్లాస్ లాంటిది తీసుకొని, సో గ్లాసుకు కూడా ఎటువంటి తడి లేకుండా నీట్గా వాష్ చేసుకొని తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మామిడికాయ పచ్చడిని అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఫైనల్గా సంవత్సరం పాటు ఉండే మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బొచ్చులో కొంచెం కారం అనేది మినిగిపోతుంది. అందులోకి వేడి వేడి అన్నం, కొంచెం నెయ్యి వేసుకొని అమ్మ కలిపి పెడితే ఎంత రుచికరంగా ఉంటుందో. సో మామిడికాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసి తినేస్తే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో మీకు కూడా ఈ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో డీటెయిల్ వీడియోలో అయితే మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. ఇలా అమ్మ కలిపేసిన తర్వాత తలా ఒక ముద్ద పెట్టేసింది. చాలా అంటే చాలా రుచికరంగా అయితే ఉందన్నమాట మామిడికాయ పచ్చడి. పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరికైతే షేర్ చేశాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then keep watching Anjali foodado.